బాబు మగ బాయ్స్. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, చెట్లు, మొక్కలు పెంచుదాం, కాలుష్యం తగ్గిద్దాం, చెట్లను రక్షిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. వృక్షో రక్షిత రక్షిత. ప్రతి ఇంటికి వృక్షో రక్షిత రక్షిత. ప్రతి ఇంటికి మొక్కలను పెంచు, ప్లాస్టిక్ చెట్లను రక్షిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం, కాలుష్యాన్ని తగ్గిద్దాం.
చూసినట్టుగా ఉంది.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, మొక్కలు పెంచుదాం,
మనం ఈరోజు ఈ విధంగా మనకి ఈ హీట్ని తగ్గించడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల మీద ప్రజలందరూ కూడా ఆర్పీలు, అదేవిధంగా మన అడ్మిన్స్ మొత్తం అందరు స్టాఫ్ అందరూ కూడా వార్డు వారిగా అవగాహన కలిగించారు ఈ ప్రోగ్రాంలో. మరి అందరూ కూడా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో బీట్ the heat, beat హీట్ని beat హెవీగా ఉన్నటువంటి తరుణంలో మనం ప్లాస్టిక్ నివారించి, అదేవిధంగా ఈ చెట్లను నాటి ఈ హీట్ అనే సమస్యని మనం విరివిరిగా నాటాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ ఈ మానవహారాన్ని ఇక్కడ ప్రారంభించాం. మరి దీనిలో 4 శ్లోకం చెప్పేసి క్లోజ్ చేసి మళ్ళీ ఇదే ర్యాలీని బ్యాక్ తీసుకెళ్ళాలి. రేపు ఉదయం మనకి తరుణంలో ఎంతో మంది అమరులయ్యారు. అయినా సరే విజయం మన భారత.
తగ్గిద్దాం, చెట్లను రక్షిద్దాం, పర్యావరణ ఇంకుడు గుంతను ప్రోత్సహిద్దాం. ఇందాక వచ్చిన విధంగానే రెండు ప్రగతికి మెట్లు, మొక్కలు పెంచుదాం, కాలుష్యం తగ్గిద్దాం, చెట్లను రక్షిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. వృక్ష ప్రతి ఇంటికి ఇంకుడు గుంతను ప్రోత్సహిద్దాం. ముమ్మిడివరంలో అమరులకు ఘన నివాళి తిరంగా యాత్ర ర్యాలీ కార్యక్రమం గౌరవ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ శ్రీ దాట్ల సుబ్బరాజు గారి ఆధ్వర్యంలో దేశ భద్రతను కాపాడేందుకు త్రివిధ దళాల సంకల్పానికి ఆపరేషన్ సింధూర్ అఖండ విజయానికి మనం సైతం మన సాయుధ దళాలుగా సమిష్టిగా కృతజ్ఞతా అభివందనలు తెలియజేయడానికి ఆపరేషన్ సింధూర్.